ఆమె తక్కువ సమయంలోనే నటిగా, వీజేగా, Femina Miss Universe టైటిల్ విజేతగా నిలిచింది. ఆ తర్వాత వెండితెరపై అందం, అభినయంతో కట్టిపడేసింది. కానీ సినీ గ్లామర్ ప్రపంచంలో ఓ వెలుగు వెలిగిన ఆ తార ఆ తర్వాత నిజ జీవితంలో మాత్రం ఊహించని చీకటిని అలుముకుంది. చివరకు ఇరవై ఆరు ఏళ్లకే ఊహించని నిర్ణయం తీసుకుంది. ఆమె ఎవరంటే, సినీరంగంలో ఒకప్పుడు టాప్ నటిగా వెలిగింది. కథానాయికగా, వీజేగా, Femina Miss Universe విజేతగా నిలిచింది. ఇండస్ట్రీలో నటిగా గుర్తింపు తెచ్చుకున్న ఆమె వ్యక్తిగత జీవితంలో ప్రేమలో విఫలమయ్యింది. దీంతో ఇరవై ఆరు ఏళ్ల వయసులోనే ఊహించని నిర్ణయం తీసుకుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే హీరోయిన్ నఫీసా జోసెఫ్. థాల్ సినిమాతో Bollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత ఆమెకు వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే రెండువేల నాలుగులో Mumbai లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఇరవై ఆరు ఏళ్ల వయసులోనే జీవితాన్ని ముగించింది. నఫీసా తల్లి బెంగాలీ, ఆమె తండ్రి మలయాళీ. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జన్మించిన నఫీసా పన్నెండు సంవత్సరాల వయసులో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన మిస్ ఇండియా అందాల పోటీలో పాల్గొని విజేతగా నిలిచింది. ఈ అందాల పోటీలో పాల్గొన్న అతిపిన్న వయస్కురాలిగా రికార్డ్ సృష్టించింది. ఆ తర్వాత మిస్ యూనివర్స్ ప్రజెంటర్గా పనిచేసింది. అనిల్ కపూర్, ఐశ్వర్యరాయ్ కలిసి నటించిన థాల్ చిత్రంతో సినీరంగంలోకి అడుగుపెట్టింది. అయితే కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే వ్యాపారవేత్త Gautam తో ప్రేమలో పడింది. వీరి పెళ్లికి ఏర్పాట్లు సైతం జరిగాయి. కానీ అప్పటికే అతడికి వివాహం జరిగిపోయింది. అయితే అతడు తనకు పెళ్లి కాలేదని చెప్పి నఫీసాను మోసం చేశాడు. తన ప్రియుడి పెళ్లి విషయానికి తెలియడంతో నఫీసా తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది. దీంతో ఆమె తన గదిలో ఆత్మహత్య చేసుకుని మరణించింది. ప్రేమ విఫలం కావడంతో ఇరవై ఆరు ఏళ్లకే తనువు చాలించింది. నఫీసా జోసెఫ్ న్యూ. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి. ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.